అది పూర్తిగా చెప్తాను, కొంచెం మిగిల్చి కొంచెం దాచి చెప్పడం కాదు, అశేషత శేషం లేకుండా చెప్పేస్తాను అన్నాడు. అదేమిటంటే ఆయన చెప్తున్నాడు, యావద్గర్జంతి తీర్థాని పురాణాని వ్రతాని చ యావన్న శ్రూయతే సమ్యక్ దేవీ భాగవతం నరైః యావత్ పాపాటవీన్ ఋణాం క్లేశాత్ అభ్రకంటక క్లేశాదాదభ్రకంటక యావన్న పరశుః ప్రాప్తో దేవీ భాగవతాభిధః తత్క్లేశావహం నృణాం ఉపసర్గమహాతమః యావన్నైవోదయం ప్రాప్తో దేవీ భాగవతోష్ణగుః. దేవీ భాగవతం అనేది విననంతకాలం మిగతావన్నీ నేను అంతదాన్ని ప్రతి తీర్థం చెప్పుకుంటుంది నేను గొప్ప అని, ప్రతి పురాణం చెప్పుకుంటుంది, ప్రతి వ్రతము గొప్పది, వ్రతానాం ఉత్తమం వ్రతం, ప్రతి వ్రతంలో మహాత్మ్యం చెప్తూ ఉంటారు, ఈ వ్రతం చేస్తే గొప్పది, ఆ వ్రతం గొప్పది అని. ఇలాగ అన్ని వ్రతాలు గొప్పవే, అన్ని తీర్థాలు గొప్పవే, అన్ని పురాణాలు గొప్పవే. ఎప్పటి వరకు? దేవీ భాగవతం అనేది మీకు తెలియనంతకాలం. దేవీ భాగవతం అనేది అన్నింటినీ మించినటువంటిది అంటున్నాడు. అయితే ఋషులు అడిగారు, కీదృశం తత్పురాణం హి విధివత్ విధిహిత శ్రవణే చకః. ఆ పురాణం ఎలాంటిది, దాన్ని వినడానికి నియమం ఏమిటి, ఎన్నాళ్ళు వినాలది, ఎవరు వినాలి, మరి ఇది ఎవరైనా విన్నారా, ఇప్పుడు మేమే మొదలుపెట్టామా, నువ్వే మొదలుపెట్టి చెప్తున్నావా, ఎవరు విన్నారు, మరి వాళ్ళు విన్నవాళ్ళు ఏమేం పొందారు, అది కూడా కావాలి మాకు. ఊరికే వింటాం నువ్వు చెప్పాము ఇదంతా కాదు, విన్నవాళ్ళు ఎవరు, విన్నవాళ్ళు పొందింది ఏమిటి, అది చెప్తే ఇప్పుడు మాకు శ్రద్ధ కుదురుతుంది అంటే సూత మహర్షి చెప్తున్నారు. విష్ణోరంశో మునిర్జాత సత్యవత్యాం పరాశరాత్ విభజ్య వేదాంశ్చతురః శిష్యాన్ అధ్యాపయత్పురా వ్రాత్యానాం ద్విజబంధూనాం వేదేష్వనధికారిణాం స్త్రీణాం దుర్మేధసాం నృణాం ధర్మజ్ఞానం కథం భవేత్ విచార్యైతత్తు మనసా భగవాన్ బాదరాయణః పురాణ సంహితాం దధ్యౌ తేషాం ధర్మవిధిత్సయా 18 పురాణాని సకృత్వా భగవాన్ మునిః మామేవాధ్యాపయామాస భారతాఖ్యానమేవ చ. వేదవ్యాసులు వారు నాకు చెప్పింది మనం చెప్పుకున్నాం. ఆయన ఏ విధంగా వేద విభాగం చేశారు, శిష్యులకి ఏ విధంగా వేదాలని బోధించారు, వారు ఏ విధంగా అన్ని ప్రాంతాలకి కూడా వేద ప్రచారం చేశారు, ఇదంతా చెప్పాము. అదంతా చేసిన తర్వాత అందరి కోసం, ఎవరి కోసం, ఎవరెవరు వాళ్ళు, వ్రాత్య ద్విజబంధు వేదేషు అనధికారి స్త్రీ దుర్మేధస, చెయ్యకూడనటువంటి పాపాలు చేసిన వాళ్ళు, అంటే ప్రాయశ్చిత్తం లేని పాపాలు కొన్ని ఉంటాయి. కొన్నిటికి ప్రాయశ్చిత్తం ఉంటుంది, కొన్నిటికి ప్రాయశ్చిత్తం ఉండదు. ఇప్పుడు మనం కల్లో ఎక్కువ చూస్తున్నాం అలాంటివి.
చూస్తున్నాం కానీ మనకేమీ ఆ పాపం రాదు. చూసాం కాబట్టి పాపం వచ్చేస్తుంది, చెప్పుకున్నాం కాబట్టి పాపం వస్తుంది, వింటే పాపం వచ్చేస్తుంది, రాదు. ఇందాక మొదటే చెప్పుకున్నాం మనం, కలియుగంలో చేస్తేనే పాపం వస్తుంది. కలియుగంలో పుణ్యం చేస్తా అనుకుంటే పుణ్యం వచ్చేస్తుంది, పాపం చేస్తే పాపం వస్తుంది. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో పుణ్యం చేస్తా అనుకుంటే చచ్చిన పుణ్యం రాదు, చేస్తేనే పుణ్యం వస్తుంది. పాపం చేస్తా అనుకుంటే పాపం వచ్చేస్తుంది. అక్కడ వ్రాత్యులంటే ప్రాయశ్చిత్తం కూడా లేనటువంటి వాళ్ళు. ప్రాయశ్చిత్తం లేని పాపాలు ఉంటాయి, రకరకాల పాపాలు, మహాపాతక, ఉపపాతక, అతిపాతక, సామాన్య పాతక, ఓ రకరకాల సంకలనీకరణ, మలినీకరణ, అపాత్రీకరణ, జాతి భ్రంశకరణ, రకరకాల ఊరు రాక అవన్నీ చెప్పుకుని లిస్టు రోజు మనం స్నానాలు చేసేటప్పుడు, రకరకాల కార్యక్రమాలు చేసేప్పుడు, వైదికమైన కార్యక్రమాలు చేసేప్పుడు ఇలాంటివన్నీ సంకల్పాలు చెప్తూ ఉంటారు మనకి. పెద్ద పెద్ద వ్రతాలు, నోములు ఇలాంటివి చేసేటప్పుడు కూడా అప్పుడు ఏదో మృతిగా స్నానాలు చేయించి, ఏదో ఉత్తరాయణ పొలాలతో పళ్ళు దోమించి ఇవన్నీ చెప్తూ ఉంటారన్నమాట. అది చేసాము, ఇది చేసాము, ఏం చేసాము, ఇవన్నీ చచ్చిపోయినప్పుడు నీళ్లు పోసే, శవానికి నీళ్లు పోసేప్పుడు కూడా ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ చేశారేమో వీళ్ళు, ఈ తగలబెట్టి ఇవన్నీ కాస్త పోతే బాగుండును అని ఏదో పాపం ఆ వారసులు కూడా నియమంగా ఉండి చేస్తే ఇవన్నీ వస్తాయి. ఈ కాలంలో అవన్నీ జరుగుతాయో జరగవో ఏం జరగవు చెప్పలేం. అయితే మరి ద్విజబంధు అంటే ద్విజబంధువులు అంటే ఎవరు? బ్రాహ్మణులుగా పుడతారు. ద్విజులంటే బ్రాహ్మణులే కాదు, ఎవరికి ఉపనయనం ఉందో వారంతా ఉపనయనం ఉపనయనం కొన్ని వర్ణాల వాళ్ళకు ఉంది కదా, కొన్ని వర్ణాల వాళ్ళకి ఉపనయనం లేని వాళ్ళకి వాళ్ళకు ప్రక్రియ ఉంటుంది. వాళ్ళకి ఏదో ఇలా చేయటం అలా చేయటం వాళ్ళకి కూడా ఉంది, వాళ్ళకి అది చేస్తారు. ఏదో పంచె కట్టించడం, ఏదో ఓణీలు వేయించడం, ఏవేవో రకరకాల వాళ్ళ వాళ్ళ జాతి ధర్మాలు ఉంటాయి, అవన్నీ చేసుకుంటారు. ఈ ఉపనయనం చేసుకున్నవాడు ఏది పడితే తినటం, సంధ్యావందనం చేయకపోవడం, కనీసం లెక్క 7 రోజుల్లోపు సంధ్యావందనం చేయకపోతే అదో ప్రాయశ్చిత్తం, ఏదో పర్వాలేదు కొంతవరకు, ఏదో ఏదో ప్రపంచంలో ఏదో ఇవాళ ఎలక్షన్స్ వచ్చినాయి, లేదా ఏదో కొంప కూలింది, ఎక్కడో సునామీ వచ్చింది, అప్పుడు సంధ్యావందనం చేయలేదనుకోండి, ఏదో ఎగ్జంప్షన్ వస్తుంది. ప్రతిదానికి ఎగ్జంప్షన్ ఇవ్వడం కుదరదు. ఎందుకంటే ఈ సంధ్యావందనం లాంటి పనులు చేస్తే ఏమీ పుణ్యం రాదు. అకరణే ప్రత్యవాయ, చెయ్యకపోతే పాపం వస్తుంది కానీ చేస్తే పుణ్యం రాదన్నమాట. అలాంటివి కొన్ని ఉన్నాయి. రోజూ చేయాల్సిన పనులకి చేస్తే ఏం రాదు, చేయకపోతే నెత్తినొచ్చి పడుతుంది. అలాంటివి చెయ్యని వాళ్ళు, వేదాలు చదవటానికి అధికారం లేని వాళ్ళు, స్త్రీలు, తర్వాత కొంచెం బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ధర్మజ్ఞానం ఎలా కలుగుతుంది? అందుకే కదా పురాణాలన్నీ రాశాడని చెప్పుకున్నాం మనం. ఆయన పురాణాలు రాసి మొత్తం నాకు నేర్పాడయ్యా, మొత్తం మొత్తం నాకే నేర్పాడు. అందువల్ల ఇప్పుడు ఇందులో వీటన్నింటిలోకి దేవీ భాగవతం తత్ర పురాణం భోగమోక్షదం. మీరు అడిగారే భుక్తి ముక్తి కావాలని, దేవీ భాగవతం అటువంటి పురాణం. వారికి భుక్తి ముక్తి రెండూ వస్తాయి దేవీ భాగవతం. స్వయం తుశ్రావయామాస జనమేజయ భూపతిం. వ్యాసుల వారు ఈ దేవీ భాగవతం రాసి ఆయనే స్వయంగా జనమేజయ మహారాజుకి ఈ దేవీ భాగవతం చెప్పారు. ఇది ప్రధానమైన విషయం.
పూర్వమస్య పితా రాజా పరీక్షిత్ తక్షకాహినా సందష్ట తస్య సంశుద్ధ్యై రాజ్ఞా భాగవతం శృతం. ఈ జనమేజయ మహారాజు గారి తండ్రి పరీక్షిత్ మహారాజు తక్షకుడు అనేటువంటి పాము యొక్క కాటుకు బలి ఆయన చనిపోయాడు. అట్లా పాము కాటుతో చచ్చిపోయాడు కదండి పాపం. ఇప్పుడు కూడా మనకి ఏదో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, ఇంకేదో రకరకాలుగా పోయిన వాళ్ళు, యాక్సిడెంట్లో పోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ ఏం చేస్తారు? నారాయణ బలి ఏం చేస్తూ ఉంటారు. ఏదో రకరకాలుగా పోయిన వాళ్ళు, ఏ సంస్కారం లేకుండా పోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు. పాపం ఈయన కూడా పాము కాటేస్తే పోయాడు, అది కూడా దోషమే కదా పాపం. దాని శుద్ధి కోసం ఏం చేశాడంటే ఆయన భాగవతం విన్నట్ట. ఈ పురాణంలో అలా చెప్పారు కాదు కదండి. అప్పుడు ఆయన తరించడం కోసం కదా. అక్కడ సంగతి అది, ఇక్కడ సంగతి ఇది. ఇది ఒక కల్పంలో ఇలా ఉంటుంది, అదో కల్పంలో అలా ఉంటుంది. ఇది ప్రమాణమే, అది ప్రమాణమే. మనకు వచ్చే సందేహాలు అక్కర్లేని సందేహాలు రానక్కర్లేదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పరీక్షిత్ మహారాజుకి పాము కాటు వల్ల పోయినందువల్ల ఆ దోషం వల్ల ఆ దోషం పోగొట్టాలి, తండ్రికి ఆ దోషం పోవాలి అని కొడుకు విన్నాడు దేవి భాగవతం. కాబట్టి మన పిల్లలు చేస్తే మనకు వస్తుందా? వస్తుంది. అది చేయవలసిన వాళ్ళు చేస్తే మనకు వస్తుంది. ఇక్కడ అంటే పెద్దవాళ్ళ కోసం చేయాలి, వాళ్ళకి ఏదైనా దోషం ఉంటే. ఇప్పుడు ఇది వింటే మనకేం వస్తుంది? మన వంశంలో ఎవరైనా పితృదేవతలకి ఎవరికైనా ఏదైనా సక్రమంగా జరక్క వాళ్ళు పోయినారనుకోండి, వాళ్ళకి ఏం జరగలేదనుకోండి, వాళ్ళంతా పట్టి పీడిస్తారు, మీకు ఈ దోషం ఉంది, పితృదోషం ఉంది, ఆ దోషం ఉంది, ఈ శాపం, అన్ని శాపాలు పోతాయి అన్నమాట. ఇలాంటిది విన్నందువల్ల అలాంటి దోషాలు పాపాలు పోతాయి. అందుకు ఈ కథ చెప్తారు. ఎందుకు చెప్తున్నారంటే అందుకు. అయితే ఆయన భాగవతం విన్నాడు. విన్న తర్వాత ఏం జరిగింది? నవభిః దివసైః శ్రీమద్వేదవ్యాస ముఖాంబుజాత్ త్రైలోక్యమాతరం దేవీం పూజయిత్వా విధానతః నవాహయజ్ఞే సంపూర్ణే పరీక్షిదపి భూపతిః దివ్యరూపధరో దేవ్యాః సాలోక్యం తక్షణాదగాత్. భాగవతం ఎందుకు విన్నాడు అంటే తక్షకుడి వల్ల కాటు వేయబడి ఆ దోషం చనిపోయాడు కాబట్టి అదొక దోషం, పాము కాటుకు బలైపోయాడు కాబట్టి ఒక దోషం, దోష నివారణ కోసం భాగవతం విన్నాడు. మరి ఆయనకి మంచి స్థితి కలగాలి కదా, ఉత్తమ గతి కలగాలి కదా, ఇప్పుడున్న దానికన్నా గొప్ప స్థితి కలగాలి కదా. అంటే అది కలగడం కోసం ఏం చేశాట? పరీక్షిత్ మహారాజుకి ఉత్తమగతులు కలగడం కోసం జనమేజయుడు ఏం చేశాడంటే వేదవ్యాసుడి ద్వారానే స్వయంగా కొడుకు ఏమో భాగవతం చెప్పి ఆ శుద్ధి కలిగించాడు, తండ్రి స్వయంగా దేవి భాగవతం చెప్పాట. దేవీ భాగవతం విని ఈ మూడు లోకాలకి, ఈ ముల్లోకాలకి జనని అయినటువంటి ఆ తల్లిని శాస్త్రీయంగా అంటే శాస్త్రోక్తంగా పూజించి నవాహ యజ్ఞ దీక్ష అంటే 9 రోజుల పాటు ఇప్పుడు మనకి ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు కదా చండీయాగం, ఈ దీక్ష రోజు ఇన్నిసార్లు పారాయణ, ఇంత హవనం ఇలా చేస్తున్నారు కదా. ఒకసారి హవనం 9 సార్లు పారాయణ ఏదో చెప్పారు ఇప్పుడు. అదే పద్ధతిలో ఆయన 9 రోజుల పాటు దీక్ష తీసుకుని ఆ దేవీ యాగం చేసినందువల్ల ఏమైందంటే పరీక్షిత్ మహారాజుకి దివ్య రూపం వచ్చిందట.